ఎన్నికల ప్రచారంలో భాగంగా నిడదవోలు నియోజకవర్గంలో రోడ్ షో నిర్వహించిన రాజమహేంద్రవరం పార్లమెంట్ janasena తెలుగుదేశం bjp పార్టీల ఉమ్మడి ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి, నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ రోడ్ షోలో పాల్గొన్నారు. నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, janasena తెలుగుదేశం సమన్వయకర్త భోగవల్లి ప్రసాద్, janasena తెలుగుదేశం bjp పార్టీల నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్లమెంటరీ నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, janasena పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయుచున్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కుమార్తె, కేంద్ర మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి పట్ల కానీ ప్రజా సమస్యల పట్ల కానీ స్పష్టమైనటువంటి అవగాహనతో సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేయగలిగేటువంటి శక్తితో అద్భుతమైనటువంటి నాయకులుగా ఎదిగినటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారికి మన విజ్జేశ్వరం గ్రామ ప్రజానీకం తరపున ప్రత్యేకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం పలుకుతూ, ఇవాళ శ్రీమతి పురంధేశ్వరి గారు నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా పర్యటిస్తూ అందరినీ కూటమిని గెలిపించాల్సినటువంటి బాధ్యతని తెలియజేస్తూ అన్ని చోట్లకి పర్యటిస్తూ ఉన్నారు. ఇవాళ మనకు సుదినం. ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ విజ్జేశ్వరం గ్రామానికి విచ్చేశారు. ఇక్కడి నుంచి రాత్రి వరకు కూడా నియోజకవర్గాన్ని పర్యటించి మనందరితోటి మాట్లాడేటువంటి అవకాశం ఉంది. బటన్ నొక్కుడు అనేటువంటి మాటతోటి ప్రజల్ని మభ్యపెట్టడానికి చేసేటువంటి ప్రయత్నం ఇవాళ ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. అందుకే ప్రపంచంలోనే అత్యంత బలవంతమైనటువంటి, బలోపేతమైనటువంటి నాయకుడిగా ఎదిగినటువంటి నరేంద్ర మోడీ గారు ఒక పక్కన, సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన, రాష్ట్రంలో పేద ప్రజలకు అధికారం రావాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన, ముగ్గురు కలిసి ఒక వేదిక మీదకి వచ్చి ఈ రాష్ట్రాన్ని సుసంపన్నం చేయడానికి, రాష్ట్రంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి మనందరికీ ఉపయోగపడే విధంగా ఒక కూటమిని ఏర్పాటు చేసి ఆ కూటమి తరపున పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ పార్లమెంటుకి శ్రీమతి పురంధేశ్వరి గారు కమలం గుర్తు మీద పోటీ చేస్తున్నారు. అదేవిధంగా అసెంబ్లీకి నేను గాజు గ్లాస్ తరపున మనకు ఇక్కడ నిడదవోలు నియోజకవర్గానికి పోటీ చేస్తున్నాను.